అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈ రోజు నేను మీ ముందుకి మంచి వీడియోతో వచ్చేసాను. అదే కామధేనువు జున్ను పౌడర్తో జున్ను ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తానండి. దాని గురించి నేనైతే కామధేను జున్ను పౌడర్ తీసుకున్నాను. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుందండి. అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు ఒక ప్యాకెట్కి. ఇది వంద గ్రాముల ప్యాకెట్ అనమాట. ఈ ఒక ప్యాకెట్తో మనం అర లీటర్ పాలతో జున్ను తయారు చేసుకోవచ్చండి. ఒక ప్యాకెట్కి అర లీటర్ పాలు అయితే సరిపోతాయి. నేనైతే ఇంగో దీ ఈ పాలకి ఆవు పాలు, గేదె పాలు, ఆఖరికి ప్యాకెట్ పాలు కూడా చాలా బాగుంటుంది. చాలా మందికి డౌట్స్ రావచ్చు, ఎందుకంటే అయ్యో ఈ పౌడర్తో చేసుకుంటే బాగుంటుందో బాగోదో, జున్ను పాలతోనే బాగుంటుంది అనుకుంటారు. అలా ఏం కాదండి, అస్సలు టేస్ట్ తెలియదు అనమాట. మనం పాలతో చేసినట్టే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరే అయితే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మేమైతే లీటర్ పాలు తీసుకున్నామండి. ఆ లీటర్ పాలకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మేమైతే లీటర్ పాలు కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకున్నామండి. అది మా టేస్ట్ తగ్గ మేము వేసుకున్నాం. మీరు కూడా చూసుకుని మీ టేస్ట్ తగ్గ బెల్లం వేసుకోండి. బెల్లం ఉండలు లేకుండా మొత్తం కరిగిపోయే వరకు బాగా కలుపుకోవాలండి చేయి పెట్టి. అలా కలుపుకున్నాక వడకెట్టేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో టెస్ట్ గట్ట ఉంటుంది కదా. మొత్తం అదంతా తీసేసుకుని ఆ పాలని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కామధేను జున్ను పౌడర్ని అందులో వేసుకోవాలండి. ఇది వేస్తూ తిప్పుతూ వేసుకుంటే పర్లేదు, లేదా వేసేసుకున్నాక తిప్పుకున్నా పర్వాలేదు. మొత్తం మీద ఎలాగైతేనే ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి పాల్లోని. ఉండలు ఉంటే మళ్ళీ అక్కడక్కడ గెట్ల గెట్ల కింద ఉంటుంది, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. మేము లీటర్ పాలు తీసుకున్నాం కాబట్టి టూ ప్యాకెట్స్ కామధేను జున్ను పౌడర్ వేసుకున్నామండి, ఎందుకంటే లీటర్ కదా అందుకనమాట. దీంట్లోకి మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటున్నానండి. టూ స్పూన్స్ అయితే మిరియాల పొడి వేసుకున్నాను, టూ స్పూన్స్ యాలకుల పొడి వేసుకున్నాను. అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. జున్నుకి మిరియాల పొడి ఎక్కువగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది జున్ను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చేతితో శుభ్రం కలిపేసుకోవాలండి. మనం జున్ను పాలు దొరికితే ఇంట్లో ఏ విధంగా అయితే ప్రాసెస్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ జున్ను పౌడర్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. పెద్ద ఏం వెరైటీగా ఏం చేసేత్తలేదు మనం. చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా, అసలు కనిపెట్టలేము అనమాట జున్ను పాలతో చేసామా ప్యాకెట్తో చేసామా అని. మేమైతే చాలా సార్లు కంతమట్టి ఇలాగే చేసుకుంటాం, ఎందుకంటే మాకు జున్ను పాలు అంత ఎక్కువ దొరకవు కదా. పల్లెటూరులో అయితే బాగా దొరుకుతాయి, మనకు అంత ఎక్కువ దొరకవు సిటీలో ఉన్న వాళ్ళకి. కాబట్టి ఈ విధంగా చేసుకుని ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపేసుకోవాలండి, అసలు ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం జున్ను తయారు చేద్దామండి. ఇది ఇడ్లీ పాత్రలో ఒక టూ గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువైతే తేలిపోద్దండి గిన్నె, ఆ క్వాంటిటీలో చూసుకుని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత లోన ప్లేట్ పెట్టి మనం ముందుగా తయారు చేసుకున్న జున్ను గిన్నెని పెట్టేసి దానిపైన మూత పెట్టి ఇడ్లీ పాత్ర మూత పెట్టడమే. ఇది ఇడ్లీ పాత్రనే కాదండి, మీరు ఏదైనా లోతు గిన్నెలో పెట్టుకోవచ్చు. ఇది ఎప్పుడు సరే ఒక మామూలుగా అర లీటర్ పాలు అయితే పదిహేను నిమిషాలు చాలు. మేము ఒక లీటర్ పెట్టాం కాబట్టి థర్టీ మినిట్స్ వెయిట్ చేయాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, పెద్ద మంట పెడితే మళ్ళీ పొంగిపోతుంది. ఇదిగోండి మాకైతే రెడీ అయిపోయింది జున్ను. మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో. చాలా పర్ఫెక్ట్ గా తయారైపోయిందండి, చాలా బాగుంది కూడా. మీకు ఎప్పుడైనా జున్ను అయిందో లేదో తెలియడం కోసం స్పూన్ గానీ లేదా నైఫ్ గానీ తీసుకుని అందులో ముంచి చూసారంటే ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్ గా అయిపోయినట్టే. మనం చాకు కూడా పెట్టవసరం లేదు, అది పాలు ఊగుతుందో లేదో దాన్ని బట్టి మనం తెలిసిపోతుందండి. లేదు తెలియట్లేదు అంటే ఇలా చూసుకోవచ్చు చాకు పెట్టి. ఇదైతే పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయిందండి. నైట్ అంతా ఇదే ఇలాగే ఉంచేసి మేమైతే పొద్దున్న మీకు ఈ విధంగా చూపిస్తున్నాం. ఎందుకంటే ఉడకగానే అది అవ్వగానే తినేయకూడదండి, మోషన్స్ పట్టుకుంటాయి అంటారు. ఎప్పుడైనా సరే నైట్ వండుకుని పొద్దున్న తింటేనే దాని టేస్ట్ అదిరిపోద్ది అనమాట. ఇదిగో మేమైతే నైట్ అంతా అలాగే ఉంచేసాం. చూసారా నీళ్లు పైకి తేలుతూ ఎంత బాగుందో, చాలా గట్టిగా చాలా స్మూత్ గా వచ్చిందండి. ఇంకా నిజంగా కేక్ లాగా వచ్చిందనమాట. ఇదిగో మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలు అయితే ఏదో పెద్ద తినేసి వాళ్ళలాగా నాకు ఇవి నాకు ఇవి అన్నారు. దెబ్బగా మిరియాలు గొట్ట నోట్లోకి వెళ్ళినప్పటికీ చుక్కలు కనబడ్డాయి మా పిల్లలకి. తెల్ల తెల్లగా ఉన్నదంతా తిన్నారనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు.